సుమారుగా నాలుగు వేల సంవత్సరాల క్రితం భారతదేశంలో పసుపు వాడకం ప్రారంభమైనది. పసుపు వంటకాలకు రుచి, రంగు ఇవ్వడమే కాదు, వేద సంస్కృతిలో మతపరమైన ప్రాముఖ్యతను కూడా కలిగి ఉంది. అంతేకాదు, ఇది ముఖ్యమైన మసాలా దినుసు వంటల్లో. శుభకార్యాల్లో, వివాహ వేడుకల్లో పసుపు ఒక ముఖ్యమైన భాగంగా పరిగణించబడతారు. పసుపు గుణగుణాలు ఎన్నో వ్యాధులకు మందులు, ఆయుర్వేదిక గుణాలుగా కూడా ఉపయోగిస్తారు. అంతేకాదు, చర్మ సౌందర్యానికి, ప్రథమ చికిత్సకు, జీర్ణకోశ వ్యవస్థ ఇబ్బందులకు వాడతారు. అందుకని ఈ పసుపు చూసారా ఎంత చక్కగా, ఇది ఒక చక్కటి చోడవరం దగ్గర ఉన్న పసుపు ఫ్యాక్టరీ. ఎంత చక్కగా ఆడుతున్నారో చూడండి. చక్కటి పసుపు కొమ్ముల్ని తీసుకుని మర పట్టించి వాటిని చక్కగా చూడండి. ఒకసారి పట్టిస్తే అలా వస్తుంది, అలా రెండోసారి పట్టిస్తే మెత్తగా చక్కగా పౌడర్లా వస్తుంది. అసలు ఆ చూడండి, చూస్తే ఎంత చక్కగా ఉందో. ఇది ఒక పెద్ద ఫ్యాక్టరీ టైప్లో. ఇందులో మీకు పసుపు అసలు మనకి ఎలా తయారవుతుంది, పసుపుని తీసుకొచ్చి చక్కగా ఆరబెట్టి శుభ్రం చేసి తడి ఏమీ లేకుండా ఎండబెట్టిన తర్వాత దాన్ని ఈ మిల్లులో ఇలా ఆడి ఇలా వచ్చిన దాన్ని ప్యాకేజ్ చేసి చక్కగా మనకి అందరికీ అందిస్తూ ఉంటారు. చూడండి ఎంత బాగుందో. కొన్ని వందల వందల కేజీలు ఉంది ఇక్కడ పసుపు. చక్కగా పసుపు కొమ్ములు అలా ఆడుతూ ఉంటే, అలా చూస్తూ ఉంటేనే ఎంత ఆహ్లాదకరంగా ఉందండి. ఎంతటి మంచి సువాసన వస్తుందంటే అసలు ఇక్కడ ఉన్నంతసేపు ఎంత బాగుందా అనిపిస్తుంది. ఇది చోడవరంలో ఒక ఊర్లో బస్ స్టాప్ దగ్గరలో ఉన్న ఈ ఫ్యాక్టరీ చూడండి ఎంత చక్కగా ఉందో. అసలు ఆ విధానం, మనం దంచుకుంటాం లేదా పిండి మిల్లుకి వెళ్తాం, అర కేజీ పావు కేజీ ఆడుకుంటాం, అది కాదు, ఇంత ఎక్కువ మొత్తంలో చూస్తుంటే అసలు ఎంత ఆనందంగా ఉందంటే, మార్గశిర మాసములో పసిడి కంటే విలువైన పసుపు. ఎందుకంటే ఈ మాసములో పసుపు కుంకుమలకి, ఈ మాసమనే కాదు ఏ మాసములోనైనా మనం అతి ఎక్కువగా విలువనిచ్చేది పసుపు. శుభ అశుభ అన్ని కార్యాలకు వాడే పసుపుకి అంతటి ప్రాముఖ్యత ఉంది.
కుల మత తారతమ్య భేదాలు లేకుండా ఈ పసుపు అనేది అందరూ వాడేది. ఇది లేకపోతే జీవన్మరణ సమస్యలు కూడా వస్తాయి. అంతేకాదు, శుభకార్యం దగ్గర నుండి అశుభకార్యం వరకు ప్రతి దానికి మొదలుగా కావలసిన మొదటిది ఏకైక వాడకం పసుపు. కాబట్టి పసుపు ప్రత్యేకతలు ఇవి.
ఇంతటి పవిత్రమైన పసుపు ప్రతి ఇంట్లో, ప్రతి మనిషి, ప్రతి పూజలో, ప్రతి కార్యక్రమంలో మొదటిగా వాడేది, మనం మొదటిగా కొనుగోలు చేసేది పసుపు. ఎప్పుడు ఎవరు ఏ లిస్టు రాసినా చూడండి, ఫస్ట్ పసుపు రాస్తారు. ఎందుకు అంటే పసుపుకి అంతటి ప్రత్యేకమైన పవిత్రమైన ప్రాముఖ్యత ఉన్నది ఏకైకది పసుపు.